Praise the Lord. Welcome to Journey with Jesus. ప్రియులారా, ఈ వీడియోలో మనము ఆదాము కుమార్తెల గురించిన చరిత్రను, వివరాలను మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దానికంటే ముందుగా నేను ఒక క్వశ్చన్ అడుగుతాను, దానికి సమాధానాన్ని ఖచ్చితముగా కామెంట్స్లో మీరు కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. ప్రియులారా, వ్యాలెంటినా వెజులోవ్ అనే ఒక స్త్రీ ఉంది. ఆమె అరవై తొమ్మిది మంది సంతానానికి జన్మనిచ్చింది. ఆమె ఇరవై ఏడు కాన్పులలో పదహారు కాన్పులలో కవల పిల్లలను కన్నదని, అలాగే ఏడు కాన్పులలో ట్రిప్లెట్స్ అనగా ముగ్గురేసి పిల్లల్ని కన్నదని, నాలుగు కాన్పులలో క్వార్ డూప్లికేట్స్ అనగా నలుగురేసి పిల్లలను ఆమె కని మొత్తము అరవై తొమ్మిది మంది పిల్లలను ఆమె కందని గిన్నిస్ వరల్డ్ రికార్డు ఆమె పేరున్నదన్న వివరాలను మనం చూస్తాం. అయితే ఈ కాలంలో కూడా చాలామంది మరి యాభై ఏసి నలభై ఏసి మంది పిల్లల్ని కని గిన్నిస్ బుక్లో ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు నా ప్రశ్న ఏమిటంటే, మరి ఈ కాలంలో మానవుల యొక్క లైఫ్ స్పాన్ చాలా తక్కువ. ఈ కాలంలోనే అంతమంది పిల్లలను, సంతానాన్ని కలిగిన వ్యక్తులు ఉంటే బైబిల్ మనకి తెలియజేస్తూ ఉంది ఆదాము తొమ్మిది వందల ముప్పై సంవత్సరాలు జీవించాడు. ఇప్పుడు ఆదాము హవ్వలకు ఎంతమంది పిల్లలు ఉండి ఉండవచ్చు అన్న విషయాన్ని ఖచ్చితంగా మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎలాగంటే టెన్ ప్లస్ అని, ఫిఫ్టీ ప్లస్ అని, హండ్రెడ్ ప్లస్ అని, లేకపోతే టూ హండ్రెడ్ ప్లస్ అని మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోలో చెప్పిన ఇన్ఫర్మేషన్ గురించి కూడా మీరు ఏం తెలియజేయాలనుకున్నారో ఆ వివరాలను కూడా తెలియజేయండి. అయితే పిల్లలారా గమనించండి, బైబిల్ గ్రంథాన్ని కనుక మనం పరిశీలన చేసినట్లయితే ఆదాము యొక్క కుమారులు హేబెలు, కయీను, షేతు వంటి వారి వివరాలు మనకి క్లియర్గా కనిపిస్తాయి. అయితే ఆదాము యొక్క కుమార్తెలను గురించిన వివరాలు మనకి ఆది కాండము ప్రారంభ అధ్యాయాలలో ఎక్కడా కూడా మనం చూడం. అయితే ఆదాముకు కుమార్తెలు లేరా అని కనుక మనం ఆలోచన చేసినట్లయితే కుమార్తెలు లేకుండా ఉండటానికి అవకాశం లేదు. ఎందుకంటే కుమార్తెలు అనేవారు లేకపోతే తర్వాత సంతానాభివృద్ధి జరిగేది కాదు, ప్రపంచము ఇప్పుడు ఇన్ని కోట్ల మంది జనాభాగా ఆవిర్భవించేది కాదు అనేది గమనించండి. అయితే ఆదాము కుమార్తెలను గురించిన వివరాలు బైబిల్లో అయితే రాయబడలేదు, మనకు తెలుసు. అయితే ఎందుకు రాయబడలేదంటే, ఇప్పుడు దేవుడు బహుశా తాను ఒక వ్యక్తి రక్షించబడటానికి, అతడు విశ్వాసంలో ముందుకు సాగటానికి కావలసిన వివరాలను మాత్రమే ఇందులో పొందుపరిచారు. అయితే ప్రతి వ్యక్తి యొక్క, భక్తుడి యొక్క డే టు డే యాక్టివిటీస్ కనుక ఇందులో నమోదు చేసే ప్రయత్నం చేసినట్లయితే ఇటువంటి ఎన్ని పుస్తకాలు కూడా సరిపోవు. అయితే బైబిల్లో అయితే వారి గురించిన వివరాలు లేవు. అయితే బుక్ ఆఫ్ జుబిలీస్ అనే గ్రంథంలో ఆదాము యొక్క ఇద్దరు కుమార్తెలను గురించిన వివరాలు రాయబడి ఉన్నాయి. అలాగే ఇతర జూవిష్ టెక్స్ట్ను కనుక మనం గమనించినట్లయితే అక్కడ కూడా ఆదాము యొక్క కుమార్తెల వివరాలు, చరిత్ర కూడా రాసి ఉండటాన్ని మనం గమనిస్తున్నాం. అయితే according to the book of Jubilees Adam కుమార్తెలలో ఒక కుమార్తె పేరు అవాన్, ఈమెనే కెలెమా అని కూడా పిలుస్తారు. రెండవ కుమార్తె పేరు అజూరా. అయితే ఈ అవాన్ అనే కుమార్తె ఎవరైతే ఉందో ఈమె కయీను యొక్క భార్య అని బుక్ ఆఫ్ జుబ్లీస్ తెలియజేస్తుంది. అయితే ప్రియులారా, ఈ అజూరా అనే ఈ స్త్రీ షేతును వివాహము చేసుకున్నట్లుగా బుక్ ఆఫ్ జూబిలీస్లో మనం చూస్తాం. అయితే ఇంకొన్ని విషయాలను కనుక మనం డీప్గా అందులో అన్వేషించే ప్రయత్నం చేసినట్లయితే ఇప్పుడు షేతు ఆదాము హవ్వలకు పుట్టినప్పుడు వారు చేసిన వ్యాఖ్య ఏమిటంటే, కయీను మరి చంపిన హేబేలునకు ప్రతిగా దేవుడు మాకు ఇంకొక కుమారుణ్ణి ఇచ్చాడు అని అతనికి షేతు అని పేరు పెట్టారు. అయితే ఈ షేతు ఆదాము కుమార్తెలలో ఒకరైన అజూరాను వివాహము చేసుకున్నట్టుగా ఇందాక నేను మీకు చెప్పడం జరిగింది. అయితే ఈ అజూరా షేతు పుట్టడానికి ముందు హేబేలు యొక్క భార్యగా ఉందని, హేబేలును అజూరా వివాహము చేసుకుందని ఆ ఏన్షియంట్ టెక్స్ట్లో రాయబడి ఉంది. షేతు చనిపోయిన తర్వాత, క్షమించండి, హేబేలు చనిపోయిన తర్వాత షేతు పుట్టిన తర్వాత కొంతకాలానికి మరి అజూరా షేతును వివాహము చేసుకున్నట్టుగా మనం చూస్తా ఉన్నాం. దాన్ని బట్టి హేబేలు యొక్క భార్య అలాగే షేతు యొక్క భార్య ఒకరే అని ఈ జూవిష్ టెక్స్ట్ను చూస్తే మనకి క్లియర్గా అర్థమవుతుంది. అయితే పిల్లలు గమనించండి, ఇప్పుడు బైబిల్ లేఖనాలు మనం ఎలా చూడాలి, బైబిల్లో ఉన్న వివరాలను మనం ఎలా గమనించే ప్రయత్నం చేయాలి? కయీను యొక్క భార్యలను గురించి కానీ ఇతరుల యొక్క భార్యలను గురించి కానీ బైబిల్లో ఏవి రాయబడి ఉంది అంటే డైరెక్ట్గా అయితే వచనాలు లేవు, కానీ ఒక వచనాన్ని మీకోసం నేను చదివే ప్రయత్నం చేస్తాను. ఆది కాండము నాలుగవ అధ్యాయము పదహారవ వచనం. ఆదికాండం నాలుగు పదహారు చదువుతాం. అప్పుడు కయీను యెహోవా సన్నిధిలో నుండి బయలుదేరి వెళ్ళి ఏదెను తూర్పు దిక్కున నోదు దేశములో కాపురముండెను. ప్రియులారా, ఇక్కడ కయీను గురించిన కొన్ని వివరాలు రాయబడి ఉండటాన్ని మనం గమనిస్తాను. అయితే ఈ కయీను హేబెలును చంపేయటం జరిగింది. అయితే దేవుడు ఇతనికి ఒక శాపాన్ని విధించినట్టుగా మనం చూస్తాం. అయితే దేవుడు ఏ శాపాన్ని విధించాడు అంటే అతన్ని దేశదిమ్మరిగా అవుతాడని దేవుడు చెప్పటాన్ని ఇదే నాలుగవ అధ్యాయము పన్నెండవ వచనంలో మనం చూస్తాం. ఇక్కడ పదహారవ వచనంలో రాయబడి ఉన్న మాట ఏమిటంటే, అతడు యెహోవా సన్నిధిలో నుండి బయలుదేరి తూర్పు దిక్కున నోదు దేశములో కాపురం ఉండెను అని ఇక్కడ రాయబడి ఉంది. అయితే ఇక్కడ రెండు ప్రశ్నలు మనకి ఉత్పన్నం అవుతున్నాయి. ఒకటి, ఈ కయీను కాపురం ఉన్నాడు అంటే ఎవరిని పెళ్లి చేసుకున్నాడు? రెండవది ప్రాముఖ్యమైన విషయం ఏమిటంటే నోదు దేశములో అతడు కాపురం ఉన్నాడు అనేది అక్కడ రాయబడి ఉంది. ఇది చాలా విచిత్రంగా ఉంటుంది. ఎందుకంటే అప్పటికి క్షమించండి, భూమి మీద ఆదాము, హవ్వ, ఈ కయీను తప్ప వేరే వాళ్ళు ఎవరు లేరు, ఉండుటకు అవకాశం లేదు. మరి నోదు దేశములో నివసించాడని రాయబడి ఉంది. అంటే నోదు అనే ఇంకొక దేశము, ఇంకా చాలామంది ప్రజలు అప్పటికి ఎట్లా ఏర్పడ్డారు అనేది ప్రాముఖ్యమైన విషయం. అయితే దీనికి సమాధానం ఏమిటంటే దేవుడే చెప్పాడు, నువ్వు దేశ దిమ్మరివై ఉంటావని. కయీను ఆదాము హవ్వలు ఉన్న ప్రదేశములో నుండి వెళ్ళిపోయి అతడు దేశదిమ్మరిగా మారిపోయాడు. దేశదిమ్మరి అంటే మైండ్ సరిగ్గా పనిచేయ వాళ్ళలాగా, పని చెయ్యని వాడిలాగా, వాండరర్స్ అంటారు, రోమర్స్ అంటారు. ఈ ప్రపంచంలోని చాలా ప్రాంతాల చుట్టూ సంచరించే వాళ్ళలాగా అతడు మారిపోయాడు. చాలా కాలము కలిగిన తర్వాత తిరిగి ఆ ప్రాంతానికి అతడు చేరుకోవటం జరిగింది. అప్పటికి ఒక దేశము ఫామ్ అయింది. ఆ దేశమే నోదు దేశమని మనం అర్థం చేసుకోవాలి. ఎందుకు అని అంటే ఇక్కడ యెహోవా సన్నిధిలో నుండి కయీను వెళ్ళిపోయి తిరుగు నోదు దేశానికి వచ్చే మధ్యలో టైం పీరియడ్ సుమారుగా మూడు వందల నుండి ఐదు వందల సంవత్సరాలు మరి ఉంటుంది అని మరి చాలామంది బైబిల్ పండితులు చెబుతా ఉన్నదాన్ని గమనించాలి. అయితే మీకు అర్థమైంది కదా, ఇక్కడ నోదు దేశము ఎలా ఏర్పడింది అంటే కయీను వెళ్ళిపోవడం వెళ్ళిపోయాడు, చాలా సంవత్సరాలు భూమి అంతటా అన్యాక్రాంతంగా తిరిగి వచ్చాడు. మరి మూడు వందల నుండి ఐదు వందల సంవత్సరాలు గడిచేలోకి అప్పటికి ఆదాము సంతానము భూమి మీద విస్తరింప ఆరంభించారు. అప్పటికి నోదు అనే ఒక ప్రాంతము, ప్రదేశము, దేశము అక్కడకు ప్రజలు నివసించేంతగా అది విస్తరించబడింది అన్న సత్యము మనకు అర్థమవుతుంది. అయితే నోదు దేశమునకు వచ్చిన తర్వాత మరి కయీను అక్కడే ఒక స్త్రీని వివాహము చేసుకుని ఆమె ద్వారా సంతానోత్పత్తి అనేది ఈ కయీను యొక్క వంశావళి అనేది ప్రారంభమైనట్టుగా మనకి ఇక్కడ క్రిస్టల్ క్లియర్గా తెలుస్తోంది. కాబట్టి ప్రియులారా గమనించండి, కయీను ఎవరిని పెళ్లి చేసుకుని ఉండొచ్చు అంటే ఆదాము కుమార్తెలను, అంటే తన పెళ్ళిళ్ళు చెల్లెలను పెళ్లి చేసుకుని ఉండొచ్చు, లేకపోతే తన తమ్ముడి సంతానములో వారిని, తన తమ్ముడి కుమార్తెలను ఎవరినైనా పెళ్లి చేసుకుని ఉండొచ్చు, తన తమ్ముడి అంటే షేతు యొక్క మనవళ్ళనైనా పెళ్లి చేసుకుని ఉండొచ్చు. ఆ వివరాలు మనం బైబిల్ ప్రకారము మనం చెప్పలేము. కానీ అతడు మాత్రము బయటికి సంచారము చేయటానికి వెళ్ళిపోయి ఒక వాండరర్గా మారి తర్వాత వచ్చేటోకి నోదు దేశము ఏర్పడి అక్కడ అతడు సెటిల్ అయినట్టుగా క్లియర్గా మనకి ఇక్కడ కనిపిస్తుంది. అయితే ప్రియులారా, ఇందాక చెప్పాను నేను, ఆదికాండం ఐదు నాలుగులో రాయబడింది, షేతు తర్వాత ఆదాము అనేక మంది కుమారులను కుమార్తెలను కన్నాడని. అయితే ఆ రోజులలో చెల్లెలను చాలామంది పెళ్లి చేసుకున్నారు. మరి అది కరెక్టా రాంగా అంటే ఖచ్చితంగా తప్పైతే కాదు ఆ రోజుల్లో. ఎందుకనంటే ఆదాము హవ్వలు ఒక ఇద్దరు వ్యక్తుల నుండే మనుషులందరూ రావటం జరిగింది. వారికి వేరే ఆప్షన్ లేదు. వారికి పుట్టిన సంతానాలని ఖచ్చితంగా పెళ్లి చేసుకోవాల్సిన అవసరత ఏర్పడింది. అయితే ఎప్పుడైతే మోషే మరి వచ్చారో, మోషే ద్వారా దేవుడు ధర్మశాస్త్రాన్ని ఇచ్చి కొన్ని కట్టుబాట్లను విధించిన వైనము మనకి బైబిల్ గ్రంథంలో కనిపిస్తుంది. అయితే ప్రియులారా, ఏదేమైనప్పటికీ కూడా ఈ కయీను సంతానము మరి దేశ దిమ్మరులుగా మారిపోయి, మరి కయీను సంతానము దేశ దిమ్మరి అయిన ఈ కయీను సంతానము భూమి మీద దుర్మార్గము చేయవారిగా, అన్యాయము చేయవారిగా, దేవునికి వ్యతిరేకముగా వారు జీవించారని బైబిల్కి బట్టి మనకు తెలుస్తుంది. అలాగే ఈ షేతు సంతానము భక్తిపరులని, దేవుడికి ఆరాధకులని, దేవుని చేర్చుకునే వారని మనం చూస్తాం. అయితే భక్తుడైన షేతు సంతానము నుండే హనోకు అనే ఒక మహాభక్తుడు రావటాన్ని, అలాగే నోవాహు అనే ఒక నీతిమంతుడు దేవుడి దృష్టికి కనపడటాన్ని కూడా మనం చూస్తాం. అయితే మరి దేవుడికి దేవుడి దగ్గర ఈ షేతు చూపించిన విధేయత కారణంగా అతని సంతానాన్ని బహుగా దేవుడు ఆశీర్వదించిన ఘట్టాలు కూడా ఇక్కడ మనకి కనిపిస్తాయి. ఇది చరిత్ర. అయితే ఈ వీడియోలో నేను బుక్ ఆఫ్ జుబిలీస్లో అలాగే ఇతర అపోక్రిఫల్ గ్రంథాలలో ఏమి రాయబడి ఉంది ఆదాము కుమార్తెల గురించి అనేది నేను మీకు తెలియజేశాను. బైబిల్ ప్రకారం ఎట్లా అర్థం చేసుకోవాలి అనేది కూడా మనకిక్కడ అర్థమైందని నేను నమ్ముతున్నాను. కాబట్టి ఇద్దరు కుమార్తెల యొక్క చరిత్ర ఇతర గ్రంథాల్లో రాయబడి ఉంది. మొదటి కుమార్తె పేరు చెప్పాను ఇందాక, ఆమెను కెలెమా అని పిలుస్తారని, అవాన్ అంటారని. అలాగే రెండవ కుమార్తె పేరు అజూరా అని. వారు ఎవరెవరిని పెళ్లి చేసుకున్నారో కూడా ఆ వివరాలు నేను మీకు తెలియజేయడం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చిందని నమ్ముతాను. లైక్ చేయండి, షేర్ చేయండి. మీలోని సూచనలు కామెంట్స్ రూపంలో చెప్పే ప్రయత్నం చేయండి. మానకై పరిచర్య కోసం ప్రార్థించండి. దేవుడు మన దేశంలో దీవించును గాక. ఆమేన్.